హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి మనము వేలంగి అనే ఊరు చూడబోతున్నాం అండి. ఈ ఊరు చాలా బాగుంటుంది. ఈ ఊర్లో నీళ్ళు కూడా చాలా అందంగా, మరి ఎప్పుడో పూర్వకాలం నాటివి, పాతవి చాలా బాగుంటాయండి. ఇలాంటి ఇల్లులు మనకి ఎక్కడో కానీ కనిపించవు. ఈ యొక్క ఇల్లులు చాలా సినిమాల్లో కూడా తీశారంటండి. ఊరు చాలా చరిత్ర కలిగిన ఊరు. ఏ ఇల్లు చూసినా 100 సంవత్సరాలు పైబడే వీటికి మరి సంవత్సరాలు ఉన్నాయి. ఎందుకంటే ఇలాంటి ఊరిని చూపించడంలో నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ బిల్డింగ్ చూస్తున్నారు కదా, ఈ మేడ ఒకలాగుంటే మరి ఇంకొక ఇల్లు ఇంకొకలాగా ఉంటుందన్నమాట. ఈ ఊర్లో ఒకింటికి ఒకింటికి అసలు సంబంధం లేకుండా ఉందండి. చాలా బాగున్నాయి అన్నమాట ఇల్లులు అయితేని. నిజంగా ఊరు నిండా జమీందారులే ఉన్నారు. ఈ ఈదులు కూడా చాలా నిర్మానుష్యంగా ఉన్నాయి, చూస్తే చాలా బాగున్నాయి. ఎందుకంటే ఈ ఊరు చాలా అందమైన ఊరండి. ఇదిగో ఆ ఇంటి చూశారు కదండి, ఈ ఇల్లు చూడండి ఎంత బాగుందో. ఈ ఇల్లు వచ్చేసరికి ఇంకొక డిఫరెంట్ స్టైల్లో ఉంది కదా. ఈ ఇంటికి ఆ ఇంటికి మరి వ్యత్యాసం ఉంది. ఇల్లులు అయితే చాలా అందంగా ఉన్నాయండి. బయట కూడా చూడటానికి చాలా బాగుంది. ఇవి అయితే ధాన్యం గదులు అంటండి. ఇవి కూడా కట్టి సుమారు 100 సంవత్సరాలు పైబడి ఉంటాయి. చాలా అందంగా ఉన్నాయి కదా. ఈ అన్నిటికీ కూడా మరి ఎక్కడెక్కడ గేట్లు వేసి ఉంచారు. మనం బయట నుంచే తీసుకున్నాం. ఈదులు అయితే ఎంత అందంగా ఉన్నాయంటే అంత బాగున్నాయండి. చూసే కొలది చక్కగా ఉన్నాయి. ఎంత బాగున్నాయంటే రాతి కట్టడాలతో కట్టినాయండి ఇవన్నీ కూడా. అప్పట్లో మరి చాలామంది జనాలు ఉండేవారు కదా. ఈ ఊరు సెంటర్లో చూసారా, ఇక్కడైతే ఇది సినిమా లొకేషను. చాలా సినిమాలు తీస్తారంటండి ఇక్కడ. ఈ వీధి సెంటర్ అండి ఇది. చూసారా ఈ ఇల్లు కూడా ఎంత బాగుందో. పై అంతస్తు అయితే చెక్కతో నిర్మించారు. పై అంతస్తు అంతా కూడా అందంగా ఉంది కదా. అప్పట్లో డాబా పెంకుటిల్లు అంటారు కదండి, అయ్యండి అయ్యి. ఈ ఇల్లు చూసారా ఇంకొకలాగా ఉంది. అసలు ఈ ఊరు నిండా ఏ ఇల్లు చూసినా ఒకదానికొకటి సంబంధం లేకుండా అందముగాను చూడముచ్చటగాను ఉన్నాయండి. ఎందుకంటే ఈ ఊరు నిజంగా చాలా బాగుందన్నమాట. ఈ యొక్క మేడ చూసారా, ఆ మేడకి ఈ మేడకి చాలా డిఫరెన్స్ ఉంది. ఎందుకంటే ఏ మేడ చూసినా ఒక రకమైనటువంటి మరి కొత్త అందాన్ని ఇస్తానన్నమాట. ఈ యొక్క మేడ ఇంకొక రకంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఇల్లులన్నీ కూడా జమీందారులు ఎక్కువ ఉండేవారు అంటే భూస్వాములు. వాళ్ళందరూ కాలక్రమేణా వేరే వేరే సిటీల్లో సెటిల్ అవ్వడం వల్ల వేరే చోటకి వెళ్ళిపోయారు. అక్కడి నుంచి వీళ్ళు ఏం చేశారంటే కొన్ని ఇల్లులు అయితే ఖాళీగా ఉన్నాయి. మరి అప్పట్లో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉండేది కదండి. దానివల్ల జనాలు ఎక్కువగా ఉండి ఎక్కువగా ఇళ్లల్లో నివసించేవారు. చదువులన్నీ కూడా ఇక్కడ అయిన తర్వాత వారు పట్టణాలకు వెళ్ళిపోయారు. ఊర్లో అయితే ఖాళీ అయిపోయినాయి, ఉద్యోగాల నిమిత్తం వెళ్ళిపోయారు అన్నమాట. చూసారుగా, ఇక్కడైతే మొన్న కూడా ఒక సినిమా షూటింగ్ జరిగిందంటండి. ఇది ఒక సెంటర్ ఎంత అందంగా ఉందో చూడటానికి చాలా బాగుంది కదా. చూడటానికి మంచి ఎంతో అందాన్ని ఇచ్చి ఈ యొక్క ఊరిని తీసిన సేపు నేను చాలా అనుభూతిని పొందాను. ఎందుకంటే ఈ ఊర్లో ఉన్న ఇల్లులు, ఇక్కడ ఉన్నటువంటి అందమైన ఇల్లులు ఎక్కడా నేను చూడలేదు. ఊరికి ఒకటో రెండో ఉంటాయి కానీ ఊరి నిండా ఇలాగే ఉంటే ఇల్లు మనం ఏమని వర్ణిస్తాం, ఏమని చెప్పగలమండి? అందుకనే అక్కడ కొంతమంది మహిళలు ఉంటే వాళ్ళని అడిగామండి, ఏంటి ఈ ఊరు ప్రత్యేకత అంటే, ఈ ఊరు పూర్వం నుంచి ఇలా ఉంటుందండి, ఇక్కడ చాలా సినిమాలు కూడా తీస్తారు, ఈ ఈదులోనో ఎదర ఈదులో అన్నారు. అలాగే తీసేకొలది ఒక ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట ఈ వీడియో. సరే అని మనం చెప్పి మళ్ళీ వెనక్కి కూడా వెళ్ళి తీసామండి. గాంధీ గారు కూడా ఈ ఊర్లోకి వచ్చారంటండి. గాంధీ గారు కూడా ఈ ఊర్లో ఒక 2 రోజులు బస చేశారంటండి. మరి బిల్డింగ్ కూడా మీకు చూపిస్తాను, చూసారా? పూర్వం ఎంతమంది జనం ఉన్నా అప్పట్లో మరి ఈ యొక్క ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉండేది కదా, ఎక్కువ జనాలు ఉండేవారు అనమాట. వారి కోసం ఈ ఇల్లులన్నీ మరి అప్పుడు జనాభాను బట్టి ఎక్కువ పెద్ద ఇల్లు కట్టుకునేవారు. వాళ్ళందరూ సిటీకి వెళ్ళిపోవడం వల్ల ఖాళీ అయిపోయినాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యొక్క పాత ఇల్లు 1912లో కట్టారంటండి. ప్రస్తుతానికి దీంట్లో ఎవరు ఉండలేదు. అయితే ఇది ఇలా ఉందన్నమాట. చూస్తానికి చాలా బలంగా ఉన్నాయి ఆ గోడలో గట్టాను. ఎంత బాగున్నాయంటే చూడటానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా పాతకాలం నాటి కాదండి, అప్పట్లో రంగుల టేకు అవన్నీ ఉపయోగించి కట్టిన మూలనే చాలా బాగున్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా చూడటానికి చాలా ఇంట్రెస్టింగ్ కొలిపే వీడియో అండి ఇది. మీరు ఎక్కడ మిస్ కాకుండా చూడండి. చూసుకోవాలి పాతకాలం ఇల్లులు ఎలా ఉంటాయి అనే దానికోసం ఈ వీడియో అంతా చేయడం జరిగిందండి. ఎందుకంటే ఏ ఇంటికి ఒక అందం ఉంటే ఇంకొక ఇంటికి ఇంకొక అందం అనమాట. అన్ని ఇల్లులు ఒకలాగా లేవు, ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ప్రతి ఇంటికి ప్రతి ఒక్క మరి అందంగా కనబడుతున్నాయి. ఎందుకంటే ఈ ఇల్లులన్నీ కూడా ఒక రకమైన మోడల్లో లేవు. ఈదులు చూసారు ఎంత అందంగా ఉన్నాయో, అస్సలు నిజంగా మనం ఏదో ఫిలిం సిటీలో ఉన్నట్టుగా ఉంది. మరి ఫిలిం సిటీ చూసిన వాళ్ళకి ఈ యొక్క ఇది తెలుస్తుంది. ఈ ఇల్లు చూసారా, ఆ ఇంటికి ఈ ఇంటికి డిఫరెంట్ స్టైల్. నిజంగా ఏ ఇల్లు చూసినా 100, 120, 130 సంవత్సరాలే తప్ప తక్కువలో కట్టినవి ఏ కాదండి. ఇవన్నీ కూడా నల్లరాయి కింద పేర్చి పునాది, నల్లరాయి పేర్చి పునాది పైన కట్టారు. అంటే దీని పునాది ఎంత బలిష్టంగా ఉందో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఈ యొక్క ఇంట్లో ఒక ప్రత్యేకత ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. నిజంగా వారు చెప్తేనే కానీ నాకు అర్థం కాలేదు. ఆ ప్రత్యేకత ఏంటది మీకు చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం మెట్లు గుండా వెళ్తున్నాం గుమ్మం దగ్గరికి. ఈ గుమ్మాన్ని చూడండి పైనుంచి ఒకసారి చూసారు కదా, గుమ్మం చెక్కుడు ఉంది. అయితే ఈ గుమ్మానికి చెక్కినటువంటి చెక్కుడులో ఒక రకమైన అందం ఉంది. అది ఏంటంటే ఇదిగోండి, ఇదే ఈ పేర్లు అద్దం పెడితే మనకు క్లియర్గా కనపడతాయి, మనం చూస్తే ఏం కనపడవు. అప్పట్లోనే అంత టెక్నాలజీ ఉపయోగించాలి తీశారు. నిజంగా వెరీ వండర్ అన్నమాట. ఎందుకంటే వాళ్ళు అప్పట్లోనే అంతలాగా దాన్ని పనితనాన్ని ఉపయోగించారంటే ఇప్పుడు టెక్నాలజీ చాలా చెప్పుకోదగ్గది కాదు. వాళ్ళు ఏం చేశారంటే అప్పట్లోనే అద్దం పెడితే నీట్గా కనిపించింది. ఇంకా ముందుకు వెళ్దామండి, ఇంకా మనకి ఇల్లులు కనిపిస్తాయి. ఇంకా ముందుకెళ్తే ఈ చూసారు ఎంత బాగుందో, అసలు మామూలుగా కాదన్నమాట. ఒక ఇంటికి ఒక ఇంటికి సంబంధం లేదు. చూసే కొద్దీ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఎవరు మరి స్క్రిప్ట్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇలాంటి వీడియోలు తీయడంలో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చూసిన మీకు కూడా చాలా మంచి అనుభూతి కలుగుతుంది. ఫస్ట్ చూసిన బిల్డింగ్కి ఈ బిల్డింగ్కి డిఫరెంట్ ఉంటుంది చూడండి. ఈ బిల్డింగ్ అంతా కూడా వేరే స్టైల్లో ఉంది కదా, ఈ బిల్డింగ్ అంతా వేరే స్టైల్లో ఉంది చూడండి. నిజంగా ఎంత బాగున్నాయో, ఏ రాజుగారి భవంతుల్లో ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఇళ్లలో ఎవరు నివసించట్లేదు, అందరూ సిటీలకి వెళ్ళిపోయారండి. ఎందుకంటే ఇలాంటి బిల్డింగ్స్ని మనం చూడాలంటే మనకి ఎక్కడో కానీ అరుదుగా కనిపిస్తాయి. అయితే SEKHAR_vlogs_99లో మీకు ఎప్పుడు ఇలాంటి వీడియోస్ పెడుతూ ఉంటాం, న్యాచురల్ వీడియోస్. మేము చాలా దూరం కష్టపడి ఇలాంటి విలేజెస్ని ఎతికి మరీ మేము వీడియోలు తీస్తామండి. ఎందుకంటే మా యొక్క వీడియోస్ ప్రతిదీ కూడా ఒక డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది. ఎందుకంటే మీకు ఒక కొత్తదనాన్ని చూపించేటువంటి ఆలోచనతో ఉంటుంది అన్నమాట. ఎందుకంటే పాతకాలం కట్టడాలు ఇలా కూడా ఉండేవా అనేటువంటి మీ మనసును ఆశ్చర్యపరుస్తాకి మంచి అవకాశంగా ఇవి ఉంటాయి వీడియోలు చూడండి. ఎందుకంటే బిల్డింగ్స్ చాలామంది ఇప్పుడు కొత్త కొత్త టెక్నాలజీలు మారిపోతున్నాయి కదా, అయితే పాతకాలం కనిపించట్లేదు, అన్నీ కనుమరుగైపోతున్నాయి. వాటి కోసం ఇవన్నీ తీయటం జరిగిందండి. మరి మా వీడియోని చూసి మరి లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు ఎప్పుడు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. మీకు ఎప్పుడు కూడా మంచి మరి ఇంట్రెస్టింగ్గా ఉండే వీడియోలు మేము తీస్తామండి. ఈ ఊరిని ఎక్స్ప్లోర్ చేయడంలో మాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. మరి మా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులకి, మీ బంధువులకి, అలాగే మీ చుట్టాలకు కూడా అందరికీ పరిచయం చేయండి. Please subscribe. అందరికీ నమస్కారం. మరిన్ని వీడియోలతో మేము ముందుంటాం. ఎందుకంటే మా వీడియోస్ ఎప్పుడు ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, చూసి ఆనందిస్తారని. అందరికీ నమస్కారం.